నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా వీడియోలను లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం నాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని అంశాల మీద ఎక్కువ మాట్లాడగలుగుతా. రైట్, నిన్న ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి లోక్సభకు సంబంధించి వివిధ రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ శాసనసభలకు సంబంధించిన వ్యవహారం. అట్లాగే రేపు నాలుగో తారీఖున ఎగ్జాక్ట్ పోల్స్ రాబోతున్నాయి, పోల్ రిజల్ట్స్. రైట్, దీనికి దానికి ఒక మూడు రోజుల గ్యాప్ ఉంది. ఎగ్జిట్ పోల్స్ మ్యాక్సిమం పోల్స్ దేశంలో మరొకసారి ఎన్డీఏ అధికారంలోకి రాబోతోంది అని చెప్పి చెప్పేసి ఆల్మోస్ట్ అన్ని పోల్స్ అదే చెప్పి బీజేపీకి చాలా సంస్థలు మూడు వందలు, మూడు వందల యాభై నాలుగు, కొన్ని సంస్థలు అయితే నాలుగు వందల స్థానాలు కూడా దాటచ్చు అని కూడా చెప్పి. అండ్ ఇండియా కూటమి, కాంగ్రెస్ నాయకత్వంలో ఇండియా కూటమిని ఆల్మోస్ట్ నూట ఇరవై ఐదు, నూట ముప్పై నుంచి నూట డెబ్బై, నూట ఎనభై వరకు పరిమితం చేసి అన్నీ. కానీ అంటే ఎగ్జిట్ పోల్స్ అస్తమాటు ఎగ్జాక్ట్గా అలాగే రిజల్ట్ రావాలని ఎప్పుడూ లేదు. They may change and always. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే బీజేపీ సమర్థకులు అందరూ అంటే రైట్ రైట్ టెండెన్సీ ఉన్న వాళ్ళంతా, లీనియన్సీ ఉన్న వాళ్ళంతా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు అలాగే ఎగ్జాక్ట్ పోల్స్కి రావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. అండ్ విచిత్రంగా, విచిత్రమేం లేదు, న్యాచురల్ అది, ఇండియా కూటమిలోని పార్టీలన్నీ ఎగ్జిట్ పోల్స్ తప్పు, ఫలితాలు వేరుగా ఉంటాయి అంటున్నారు. అంటే ఇది తప్పేం కాదు, ఓటమి చివరి వరకు ఎవరైనా ఇలాగే మాట్లాడాలి, అలాగే మాట్లాడతారు కూడా, దాంట్లో ఇదేం లేదు. ఈవెన్ పొరపాటు బీజేపీకి తక్కువ ఓట్లు కనుక దీంట్లో ఇచ్చి ఉంటే వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు, ఎవరైనా అలాగే మాట్లాడతారు. కానీ అంటే పార్టీలో చాలా పెద్దవాళ్ళు అలా మాట్లాడితే ఇబ్బంది అవుతుంది, కింద స్థాయి వాళ్ళు మాట్లాడచ్చు. ఏమైంది ఇప్పుడు, నిన్న ఇండియా కూటమి మీటింగ్ జరిగింది ఢిల్లీలో. జరిగినప్పుడు జరిగిన తర్వాత విలేకరులతో మాట్లాడుతూ Mallikarjun Kharge, he is party president, ఆయన ఏమంటాడు, మాకు నూట రెండు వందల తొంభై స్థానాలు దాటుతున్నాయి, we are going to form the government అంటాడు. ఇరవై నాలుగు గంటల తర్వాత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రేపొద్దుట ఇండియా కూటమి కనుక పవర్లోకి వస్తే ప్రధాని కాగలిగిన ఒకే ఒక క్యాండిడేట్ రాహుల్ గాంధీ కూడా మాకు నూట రెండు వందల తొంభై ఐదు స్థానాలు వస్తున్నాయి అంటున్నాడు. వీళ్ళు చెప్పడం తప్పు కాదు, కానీ సమస్య ఏమవుతుందంటే ఈ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇలా చెప్తే ఏమవుతుంది, రేపు పొద్దుట ఫలితం ప్రతికూలంగా వచ్చిందనుకోండి, వాళ్ళ మాటల విలువ తగ్గిపోతుంది. ఇది ఎప్పుడూ మంచిది కాదు ఏ నాయకుడికైనా. అది వాడు మనం రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతారు, రేపు పొద్దున వాస్తవానికి కనుక బీజేపీ వాళ్ళకి మూడోసారికి పవర్లో అంటే వాళ్ళు ఇచ్చిన అప్కే బార్ చార్ సౌ పార్ అనేది ఒక జోష్ క్రియేట్ చేయడానికి అంతే. కానీ పొరపాటున అది మూడు వందల స్థానాలు, రెండు వందల డెబ్బై స్థానాలు, రెండు వందల ఎనభై స్థానాలకు పరిమితం అనుకోండి, వాళ్ళ పరువు ఎలా ఉంటుంది, how people treat them, అది ఎవరికైనా వర్తిస్తుంది. మనం బీజేపీకి మాట్లాడుకుంటే బీజేపీకి వర్తిస్తుంది, కాంగ్రెస్ మాట్లాడితే కాంగ్రెస్ వర్తిస్తుంది. సో చాలా పై స్థాయిలో ఉన్న నాయకులు అలా మాట్లాడకూడదు. దేశ అంటే వాళ్ళకి మాట్లాడుకో మాట్లాడడం తెలియదు అని కాదు, ఆర్ వాళ్ళకి ఇచ్చే సలహాలు ఇచ్చేవాళ్ళు సరిగ్గా చెప్పడం కాదు, బట్ సంహౌ ఆ మ్యాచ్ మిస్ అవుతుంది. ఏది వాళ్ళకి ఇచ్చే సలహాలు చెప్పేవాళ్ళ చెప్పదలుచుకున్నది వారు చెప్పింది, వీళ్ళు నాయకులు బయటకు చెప్పింది, ఈ మ్యాచ్ ఎక్కడో మిస్ అవుతుంది. అది మిస్ అవ్వడం ఎప్పుడూ ఏ పార్టీకి మంచిది కాదు. ఇవాళ కాంగ్రెస్ అనుకుంటున్నాం, రేపు పొద్దున మొన్నటి వరకు మనం బీఆర్ఎస్ చూసాం, ఎవరికైనా అది మంచిది కాదు. ఇట్ అంటే ఆ పార్టీకి ఆ పార్టీలకు ఉన్న క్రెడిబిలిటీని తగ్గించేస్తుంది. That is one. అంటే ఇన్ని మాట్లాడుతూ మళ్ళీ కాంగ్రెస్ ఇంకొక నాయకుడు, సీనియర్ నాయకుడు ఎవరు, జైరాం రమేష్, మాజీ మంత్రి, కేంద్ర మాజీ మంత్రి, ఆయన ఏమంటాడు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా నూట యాభై మంది జిల్లా మెజిస్ట్రేట్స్కి ఫోన్లు చేసాడు ఆయన అని చెప్పి ఒక ఆరోపణ చేశాడు. అంటే ఆయన ఆరోపణ చెయ్యొచ్చు, తప్పేం కాదు, ఆయన దగ్గర సమాచారం ఉండి ఉండొచ్చు. కానీ ఇష్యూ ఎక్కడొచ్చిందంటే ఆయన ఫోన్ చేసిన తీరు ఎలా ఉందంటే, సరే ఆయన ఆరోపణ చేసిన తీరు ఎలా ఉందంటే, he try to influence the ఎవరిని, జిల్లా మెజిస్ట్రేట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఫలితాలు తమకు అనుకూలంగా వచ్చేలా బీజేపీ చేయబోయిందని ఆయన ఏదో ఆరోపణ చేసినట్టుగా వచ్చింది అది. ఇప్పుడు దాని మీద ఈసీ స్పందించింది. ఈసీ స్పందించి ఏం చేసింది, ఏ మీరు కాంగ్రెస్ పార్టీలో చాలా పెద్ద నాయకులు, మీ దగ్గర సమాచారం ఉంటే ఎవరు అమిత్ షా ఫలానా ఫలానా వాళ్ళకి ఫోన్ చేసి నూట యాభై ఫోన్లు చేశారని చెప్తున్నాను, నూట యాభై మందికి ఫోన్లు చేశారని చెప్తున్నాను కదా, మీ దగ్గర సమాచారం ఉంటే ఇవ్వండి, మేము చర్యలు తీసుకుంటాం. దానికి I think ఇవాళ రాత్రి ఏడు గంటల వరకు ఏదో గడువు పెట్టారు. సరే ఈయన ఇస్తాడా ఇవ్వడా, ఎలా ఇస్తాడు ఏమిటి ఇవన్నీ మనకు తెలియదు. ఆర్ మేము ఆరోపణ చేస్తే మీరు ఎంక్వైరీ చేయాలంటాడా, మా దగ్గర అంత సమాచారం ఉండదంటాడా, ఆర్ మాకు సమాచారం ఇచ్చిన వాళ్ళు వాళ్ళ పేర్లు బయటకు చెప్పడం కుదరదు, ఇబ్బందిగా అవుతుంది అది ఇవ్వమంటాడా, ఏమంటాడో తెలియదు మనకి. బట్ షూర్లీ జైరాం రమేష్ చేసిన ఆరోపణ ఏమిటంటే నూట యాభై మంది జిల్లా మేజిస్ట్రేట్లకి అమిత్ షా ఫోన్ చేసి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. Okay right. రేపు పొద్దుట ఎన్నికల ఫలితాలు పూర్తిగా వెలువడ్డ తర్వాత ఇప్పుడు అనుకున్న ఫలితాలే వస్తే ఖచ్చితంగా ఇండియా కూటమి పార్టీ నాయకులు అందరూ కూడా they are going to blame E V Ms again. Electronic voting మిషన్స్ని software ద్వారా బీజేపీ వాళ్ళు ట్యాంపర్ చేశారు, వీటిని ఇచ్చేశారు అని మళ్ళీ ఆరోపణలు చెప్తున్నారు. We are going to hear it, let us wait and see. But షూర్గా నాయకుడు అన్నవాడు జస్ట్ లైక్ that ఆరోపణలు చేయడం బాగుండదు. And it will not give credibility to the leader Avadhani.